ప్రపంచంలో ఉన్న బాల సినిమా, బాలకృష్ణ సినిమా ఆపి మొగోడు లేడు.
హ్మ్.
కానీ ఆ మొగోడు ఎవడో కానీ సినిమా ఆపేటంటే ఆ ధైర్యం మెచ్చుకున్నాను నేను.
హ్మ్. హ్మ్.
అఖండ సినిమా 2 సినిమా ఆపారంటే మీకు ఎన్ని గుండెలని.
హ్మ్. హ్మ్.
అఖండ 2 సినిమా ఆపారంటే మీకు చాలా గుండెలు, రమ్ము తిని గుండెలు మీకు. ఏమంటి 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 ఏమంటివి?
హ్మ్.
నందమూరి ఎన్టీ రామారావు నేను, నా కొడుకు సినిమాలు ఆపేస్తారా?
ఇటు చూడరా. హ్మ్.
నా కొడుకు చాలా కష్టపడితే ఏమంటి ఏమంటివి? ఎంత మాట ఎంత మాట.
హ్మ్.
యా అఖండ 2 సినిమా రాకపోతే చాలా పెద్ద మాట. అఖండ సినిమా రాకపోతే ఎంత మాట ఎంత మాట. సినిమా రావాలి, అఖండ 2 సినిమా రావాలి.
హ్మ్.
రాకపోతే నాకు చాలా బాధగా ఉంది.
హ్మ్.
<laughs> ఎంత మాట. సినిమా రాదా? సినిమా రాకపోతే మీ తలకాయలు ఎలా తిరిగిపోతాయి.
ఓరి!
అఖండ సినిమా రాకపోతే అఖండ 2 సినిమా రావాలి, సినిమా రావాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈసారి సౌండ్ బాక్సులు మామూలుగా ఉండదు. అఖండ సినిమా వచ్చిందనుకో సౌండ్ బాక్సులు
సరే అక్కండా ఒక అందరు బిగ్ బాస్ గురించి అడుగుతున్నాను. నువ్వు వెళ్తావా బిగ్ బాస్‌కి?
పక్క వెళ్తాను.
ఆ!
బిగ్ బాస్కి వెళ్తాను, పక్క వెళ్తాను. బిగ్ బాస్కి 10కి వెళ్తాను.
10కి వెళ్తావా? ఇప్పుడు ఈ ఇందులో ఉన్నోళ్ళకి ఎవరు?
మన తనూజ ఉంది కదా, తనూజ బుస్సే.
ఆ! గుస్సే.
తనూజ సరిగ్గా ఆడతలేదు.
ఆ! ఆర్మీ పవన్ ఎలా?
ఆర్ని పవను దువ్వాడ ఇది మాధురి, కానీ సుమన్ శెట్టి గారు మళ్ళీ వాళ్ళైతే బాగా ఆడుతున్నారు.
మాధురి ఇద్దరు బాగా ఆడుతున్నారు. హ్మ్.
కానీ సుమన్ శెట్టి గారు కూడా నాకు చాలా ఇష్టం.
హ్మ్.
అందులో జబర్దస్త్ క్యారెక్టర్లో కామెడీ చేసిన నాకు చాలా ఇష్టం అని నేను కూడా వెళ్ళాలని సమ్ క్యారెక్టర్ అంటే నేను గేమ్స్ ఆడతాను, అంటే ఆ ముట్టుకునే ఆట అవుట్ అంటే పరిగెడతా డ్యాన్స్ చేస్తాను, అలాగనమాట.
హ్మ్. హ్మ్. ఎలా చేస్తావు? క్యారెక్టర్ ఓన్లీ. హ్మ్. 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 సో, ఇప్పుడు ఈ సీజన్ విన్నర్ ఎవరవుతారు అనుకుంటున్నావు?
ఈ సీజన్ విన్నర్ సుమన్ శెట్టి గారు.
సుమన్ శెట్టి గారా?
సుమన్ శెట్టి గారు పక్క.
ఆ! ఎందుకు?
సుమన్ శెట్టి గారు మన ఈయన హిమాలయ గారు, వాళ్ళ కంటిని బాగుందబ్బా, వాళ్ళు బాగా ఆడుతున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
తనుజ మాత్రం
హ్మ్.
ఎవరు?
హ్మ్. చెప్పరా.
దయచేసి ఒక మాట,
ఇప్పుడు విన్నర్ అందరూ తనూజ అంటున్నారు ఫీమేల్.
తనుజ లేదబ్బా, తనుజ అసలు ఆడితే కదా, తనుజ అసలు ఆడతలేదు.
మరి మొన్నటిదాకా నువ్వు కూడా తనూజకి సపోర్ట్ చేసావుగా?
అప్పుడు సపోర్ట్ చేశాను కానీ ఆడుతుందేమనుకో సపోర్ట్ చేశాను, ఇప్పుడు ఆడతలేదు.
హ్మ్. హ్మ్.
ఆడితే సపోర్ట్ చేస్తాను.
హ్మ్.
మరి ఆడదానికి ఏం చేయను మరి?
ఆడని దానికి ఆడతలేదని చెప్పాలి.
ఆడాలి మరి.
హ్మ్.
ఇప్పుడు నేను అన్నాను, రోజు నేను కృష్ణగా పాడుకొస్తున్నాను,
హ్మ్. ఏ! హ్మ్. హ్మ్. డిమ్ము. హ్మ్. చెప్పు.
రోజు కృష్ణగా పాడుకొస్తున్నాను.
హ్మ్.
ఇప్పుడు ప్రతిరోజు డ్యాన్సులు ఎత్తే నేను గెలుస్తాను గెలనా?
గెలుస్తా, 100% గెలుస్తా.
అదే ఒకరోజు డ్యాన్స్ చేస్తే అయిపోతే డ్యాన్సులో నేను ఊడిపోతాను, ఊడిపోనా?
గెలవ. గెలవ. హ్మ్.
ప్రతిరోజు డ్యాన్స్ చేయాలి, ఇదంతే గెలుపు మందే.
అవును. హ్మ్.
అరే బంటి అలా, అరే బంటి యారా చంటి యారా చంటి కుర్రోడు అంటే బాగా రావాలా.
హ్మ్. నీ సబ్ నీ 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 సబ్బు స్లోవా ఏంటి?
నా సబ్బు సోవే, నా సబ్బు టెడ్డి బేర్ సబ్బు, నా సబ్బు టెడ్డి బేర్ సబ్బు.
హ్మ్. హ్మ్. ఎందుకు?
నేను అది వాడతాను. నేను ఎవరిని చంటుకోరండి, చంటి చంటి చంటుకోరండి.
హ్మ్. హ్మ్.
సో అందరూ ఇమాన్యుయల్ విన్నర్ అంటున్నారు, నువ్వేమంటావు?
హిమాలయలు నిజమే విన్నరే.
విన్నర్ అని అంటున్నారు, అవునా? ఉమ్,
హిమాలయలు హిమాలి కాదు, హిమాలయలు విన్నరే.
ఉమ్.
సుమన్ శెట్టి గారు కూడా ఇద్దరు విన్నరే.
ఇద్దరు ఎలా ఇస్తారు? ఒకరికి ఇస్తారు కదా.
ఒక్కలే హిమాలి కూడా విన్నరే.
ఉమ్, ఉమ్,
సుమన్ శెట్టి గారు కూడా విన్నర్ అవ్వాలని.
ఉమ్,
ఆయన కూడా మంచోడే కదబ్బా.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఆయన కూడా మంచోడే. చాలా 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 కష్టపడుతున్నాం.
ఏ రాహాడు అలాగంటాడు, వాడికేం తెలుసు? నువ్వు వాడి దాంట్లో వాడు చెప్పినట్టు చెయ్యి, మా దాంట్లో మేము చెప్పినట్టు చెయ్యి. రా మాట్లాడా.
నమస్కారం అందరికీ నమస్కారం.
ఉమ్, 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 ఉమ్,
తగ్గకూడదు.
బాలకృష్ణ ఫ్యాన్స్ దబిడి దిబిడి.
ఉమ్. డాడీ ఎవరు? డాడీ ఎవరు పేరు చెప్పరా?
నా డాడీ ఉన్నాడు కదా, జై చెప్పనా?
బెదవడిస్తున్నా దా ఇట్రా.
జై కృష్ణ, జై కృష్ణ, జై కృష్ణ.
వా దా దా. మమ్మీ
మమ్మీ శ్రీముఖిలే
శ్రీముఖి. మరి మరి ఇద్దరు కలిసి బిగ్ బాస్ పంపిస్తున్నారు నేను.
పంపించి ఆల్రెడీ శ్రీముఖి, ఆల్రెడీ శ్రీముఖి యాంకర్ కాల్ చేశాడు మల్టీ సారు.
ఆ, ఆ, ఉమ్.
యాంకర్ అల్లిపోయింది.
ఓకే అయ్యా పులిహార పులిహార
దయచేసి అందరికీ నమస్కారం, సభకు నమస్కారం. ఈరోజు లైవ్లో ఉన్నాను నేను, చాలా చాలా కష్టపడుతున్నాను.
మిక్సర్ పులిహార నడుతున్నాడా? ఉమ్,
ఎంతో సాంబార్ సలారిపోతే సాంబార్ అన్నంలో సాంబార్ చేతి వేడిగుంటే బాగుంటుంది, చల్లారిపోతే వేడి బాగుంటుంది అబ్బా.
ఉమ్. పోతే పెరుగన్నం మిగులుతుంది చివరికి. ఉమ్.
అటువంటి అఖండ 2 చల్లారిపోయింది అబ్బా.
అబ్బ చల్లారలేదు, వస్తుంది అది.
సినిమా అనేది అఖండ 2 ఏందబ్బా అఖండ 2 చల్లారిపోయిందబ్బా.
వస్తుందిరా అది, పక్కా వస్తుంది, టెన్షన్ పడకు.
ఏందబ్బా అఖండ 2 5వ తారీఖు అని సినిమా రిలీజ్ చేస్తారని అక్కడ అఖండ ఐమేస్కి వెళ్ళారు.
ఉమ్, ఆ, ఆ, చేతి ఇప్పుడు రెండు ఫోన్లు చచ్చిపోదాం.
అక్కడ అఖండ 2 ఆపేశారు. సాంబార్ కూడా చల్లారిపోయింది.
ఆ,
సాంబార్లు కూడా సాంబార్ వేడిగుంటేనే అన్నం బాగుంటుంది, చల్లపడితే సాంబార్ బాగోదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అఖండ 2 రావాలి, పెరగాలి, సినిమాలు రావాలి, బాలయ్య బాబు సినిమాలు తీయాలి.
ఉమ్,
సాంబార్ చల్లకుంటే బాగుంటుంది కదా, వేడిగుంటేనే బాగుంటుంది.
ఉమ్. నువ్వు ఉన్నావు కదా చాలు అంటున్నాడు అజయ్.
నేనున్నానా?
అజయ్ నువ్వు ఉన్నావు కదా చాలు, మాకు ఇంకేం వద్దని అంటున్నాడు.
నేనున్నానా?
నువ్వు
అందరికీ ఉన్నా కానీ అఖండ 2 సినిమా పోయిందన్న కానీ ఆ అఖండ 2 ఆగిపోయిందని సినిమా రాలేదని ఎంతో బాధగా ఉంది.
12 రిలీజ్ అంట కదా, ఇంకొక 4 రోజులు.
ఎన్ని రోజులు ఇంకా పక్కా గెలవాలి కదా, 4 రోజులా?
ఉమ్, 4 రోజులు వస్తుంది.
దయచేసి అబ్బా ఇంకోసారి అబ్బా పీస్ అబ్బా.
ఉమ్, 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 ఉమ్,
ఎన్ని రోజులు అబ్బా? 4 రోజులా? ఈ 4 రోజులు కంట్రోల్ పెడతాను, 4 రోజులు ఓపుకుంటాను.
ఉమ్. 4 రోజులు అన్నం తినవా?
ఈసారి 4 రోజులు టైం ఇస్తున్నాను.
ఉమ్.
4 రోజులు కనుక లేకపోతే థియేటర్ మొత్తం మూయించేస్తాను.
అరే ఈ లైవ్ వేస్ట్ లైవ్ రా ఇది. చూపి ఇందులో చూపిద్దా నీ బతుకులన్నా చెప్పు చెప్పరా మాట్లాడు ఆడని చెప్పు. ఇందులో చూపి, ఇందులో చూపి,
సంటిపురం
ఇందులో చూపి.
దాడి జై దాడి జై జై శ్రీముఖి.
ఇగో అమ్మ ఇద్దరు కన్నా ఎక్కట్లేదు, ఇద్దరు కన్నా ఎక్కట్లేదు చూడు.
తెలుగు వాళ్ళు లేరా?
అసలు ఆగట్లేదు. నేను లైవ్ పెట్టట్లేదు కదా!
ఇద్దరు కన్నా ఎక్కట్లేదు. పెట్టాలి రెగ్యులర్ ఎక్కడ ఊరుకుని పెట్టు.
నేను పెట్టట్లేదురా.
ఓ, నీ లైవ్ ఇచ్చావా?
ఆ!
ఓకే కొట్టు, ఓకే కొట్టు అంతే.
నేను పెట్టట్లేదు. అందువల్ల నాది.